Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, కెనరా బ్యాంక్లో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. ఇవి Engagement of Graduate Apprentice in Canara Bank under Apprenticeship Act nineteen sixty one apprentice jobs అయితే వచ్చాయి. ఇది డిగ్రీ లెవెల్లో అయితే వచ్చాయి. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ జనరల్గా ఐటీఐ కానీ లేదంటే ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతారు. ఇది గ్రాడ్యుయేట్ మీద వచ్చాయి. ఈ పూర్తి డీటెయిల్ కోసం మన వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో మీరు కెనరా బ్యాంక్ వెబ్సైట్ ఇది, దీని లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రిక్రూట్మెంట్లో వెళితే Engagement of Graduate Apprentice in Canara Bank under Apprenticeship Act nineteen sixty one ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇంగ్లీష్ వెర్షన్లో పీడిఎఫ్ ఉంది, అలాగే అప్లై ఆన్లైన్ ఉంది. ఫస్ట్ అయితే మనం జాబ్స్ ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. సో ఇదైతే మనకి నోటిఫికేషను. సో మనకి ఇదైతే notification Engagement of Graduate Apprentice under Apprentice Act nineteen sixty one అని ఉంది. So two thousand twenty five twenty సిక్స్కి అయితే ఇది నోటిఫికేషన్ వచ్చింది. ఇది తొమ్మిది వేల ఎనిమిది వందల బ్రాంచెస్ అయితే ఉంది. కెనరా బ్యాంక్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియానే కాదు, global wise. So main head office వచ్చేసి బెంగళూరులో అయితే ఉంది ఇది. సో ఇక్కడ ఫస్ట్ అయితే మనం చేయాల్సింది ఏంటంటే, మీరు ఎలిజిబిలిటీ ఉంటే ఫస్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. దీని మీద క్లిక్ చేయగానే ఓపెన్ న్యూ లింక్ అని వస్తుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మీరు స్టూడెంట్ కాబట్టి స్టూడెంట్, ఇక్కడ జనరల్ స్టూడెంట్ అని క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి అని అంటే మీరు ఎస్ అని పెట్టేసి క్లిక్ చేయగానే మనకి ఇలా విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఇస్తారు, అలాగే ఈమెయిల్ అడ్రస్ ఇస్తారు. తర్వాత మీరు క్యాప్చర్ ఇచ్చేసి సెండ్ ఓటీపీ, మీకు ఓటీపీ వస్తుంది. తర్వాత మీకు ఇక్కడ ఒక రిజిస్ట్రేషన్, ఇక్కడ మీకు ఒక రిజిస్ట్రేషన్ నంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నంబర్ ఇక్కడ మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ ఇచ్చే చూడండి, Eligible candidate are required to register on the apprenticeship portal. So ఇది before applying for apprenticeship training in the bank, candidate with hundred percent complete profile on the apprenticeship portal only are eligible. So no other means mode of application will be accepted. ఇది ఫస్ట్ ఇది చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక ఐడియా వస్తుంది, అది వస్తేనే తర్వాత ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఇక అదర్ ఆప్షన్ అయితే లేదు అని చెప్పేసి ఇచ్చారు.
సో తర్వాత మనకి డీటెయిల్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. సో రిజిస్టర్ అని ఈ వెబ్సైట్లో ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. ఇది డేట్ వచ్చేసి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు onwards if not registered earlier. ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయ్యింది ఇది ఆల్రెడీ, అప్పుడే చేసుకోవాలి. Opening date and closing date for online registration website అంటే ఇదేమో ఇరవై రెండు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక ఇది వచ్చేసి మీకు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయింది ఆల్రెడీ. పన్నెండు పది వరకు టైం అయితే ఉంది. ఏది ఈ అప్రెంటిస్షిప్కి ఈ వెబ్సైట్లో కెనరా బ్యాంక్ వెబ్సైట్లో అప్లై చేసుకోవడానికి మనకి. So detail of training seats మూడు వేల ఐదు వందల సీట్స్ అయితే ఉన్నాయి టోటల్గా. దీనికి సంబంధించి మూడు వేల ఐదు వందల సీట్స్ అయితే ఉన్నాయి. సో ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది చూద్దాం మనం. ఇక్కడ అండమాన్ నికోబార్లో వచ్చేసి హిందీ, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ రావాలి. నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి ఐదు అయితే ఉన్నాయి. అవి ఎవరికి ఎన్ని ఉన్నాయని ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ తెలుగు, ఉర్దూ రావాలి. టోటల్ రెండు వందల నలభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవి ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇక్కడ ఇచ్చారు. ఇక అలాగా స్టేట్ వైజ్ చూసుకుంటే మనకి మెయిన్ తెలుగు వాళ్ళం కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ అది అయిపోయింది కాబట్టి తెలంగాణలో ఎన్ని ఉన్నాయని చూద్దాం. సో ఇక్కడ మనకి తెలంగాణ వచ్చేటప్పటికి తెలుగు, ఉర్దూ నూట ముప్పై రెండు సీట్స్ అయితే ఉన్నాయి. ఎవరికి ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. సో ఇది నెక్స్ట్ వచ్చేసి the number of training seats mentioned above is professional provisional and may vary according to the actual recruitment of the banks. So ఇది మెయిన్ అయితే ఇవి అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ అబ్రివేషన్స్ ఇచ్చారు. ఎస్సీ అంటే ఏంటి, ఎస్టీ అంటే ఏంటి అనేది అది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక తర్వాత candidate can option for training seats in only one state. So ఈ ప్రాజెక్ట్లో ఒకటే స్టేట్లో మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు తెలుగు వాళ్ళు అనుకోండి, ఆంధ్ర తెలంగాణ చూజ్ చేసుకోవచ్చు మీరు. సో మీరు ఎక్కడ ఉన్న వాళ్ళైతే అక్కడ అప్లై చేసుకోవాలి. ఇక్కడ bank reserves the right to allot training seat in any district of selected state. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక డిస్ట్రిక్ట్లో మనకి ట్రైనింగ్ అంటూ ఇస్తారు. సో ఇది ఎలాగ అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఎలా అప్లై చేసుకోవాలని నేను చూపిస్తాను మీకు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి అదర్ డీటెయిల్ ఏంటో చూద్దాం. సో ఇక ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా మనకి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇచ్చారు ఏజ్ రిలాక్సేషను. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా అదర్ డీటెయిల్స్ ఇచ్చారు. ఇక్కడ all the eligibility, age, qualification ఇవన్నీ కలిపి మీకు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ డేట్ అయితే ఇచ్చారు. ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఇచ్చారు. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చాడు, తొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఏడు అలాగే రెండు వేల ఐదు మధ్యలో పుట్టిన వాళ్ళు అని చెప్పేసి ఇచ్చారు. ఈ జనరల్గా three years, five years, ten years అనేది కామన్గా ఉంటుంది కాబట్టి దీని ప్రకారం ఫాలో అవ్వచ్చు. ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ చాలా important, test of local language అనేది చాలా ఉంటుంది. అలాగే ఫిజికల్, మెడికల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది.
తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ అనేది పూర్తయి ఉండాలి, compulsory degree. So any discipline, ఏ డిగ్రీ అయినా ఉండొచ్చు, యూనివర్సిటీ ఆఫ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి ఉండాలి, యూజీసీ యాక్ట్లో ఉన్నది. ఓకే, ఇక నెక్స్ట్ అదర్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా మీరు ఈ కంప్లీటు ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది చెక్ చేసుకోవచ్చు. తర్వాత అదర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చారు. పీరియడ్ ఆఫ్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్, అంటే ఒక వన్ ఇయర్ అయితే ఉంటుంది. ప్లేస్ ఆఫ్ ట్రైనింగ్ అంటే on the job training will be imparted to the candidate at the selected branches for course curriculum ఉంటుంది. ప్రొఫైలు, తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. స్టైఫండ్ పదివేల ఐదు వందలు ఇస్తారు. ఇక్కడ స్టైఫండ్ ఎంత ఇస్తున్నారంటే మంత్లీ స్టైఫండ్ పదిహేను వేలు ఇస్తారు. దీనికి సబ్సిడీ అమౌంట్ అలాగే if any by Government of India shall be paid the apprentice during the period of apprenticeship training. The apprentice are not eligible for any allowances benefits, other allowance benefits Rao. Canara Bank will make a payment పదివేల ఐదు వందలు into the apprentice account on a monthly basis. అంటే మీకు పదిహేను వేలు అనేది కామన్గా వస్తుంది. ఇందులో పదివేల ఐదు వందలు అనేది డైరెక్ట్ బ్యాంక్ ఇచ్చేస్తుంది, మిగతా అన్నీ కూడా తర్వాత వస్తాయన్నమాట. తర్వాత house of works, over time వీటికి సంబంధించినవి కూడా అంటే అలో చెయ్యరు, ఒకవేళ ఉంటే ఇస్తారు. సో లీవ్స్, హాలిడేస్ ఇవన్నీ, training of contract, certificate, other information, so ఇవన్నీ కూడా డీటెయిల్గా అయితే ఉన్నాయి మనకి. సో మీరు ఇవన్నీ చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూలకి ఫీ అయితే లేదు. ఆల్ అదర్స్కి వచ్చేసి ఐదు వందల రూపాయల ఫీ అయితే ఉంది. Application fee and intimation charges అయితే ఉన్నాయి. ఇక ఎలా అప్లై చేసుకోవాలనేది ఇచ్చారు ఇక్కడ. సో మనం ఇవన్నీ చెక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ వెబ్సైట్లో ఇక్కడ క్లిక్ టు అప్లై అని చూడండి, దీని మీద క్లిక్ చేయండి. సో దీని మీద క్లిక్ చేయనే అదర్ విండో ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ మీరు డేట్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. ఇరవై మూడో తారీఖున ఆల్రెడీ స్టార్ట్ అయింది, పన్నెండు పది వరకు టైం అయితే ఉంది. ఎడిటింగ్ అప్లికేషన్ కూడా పన్నెండు పది వరకు ఇచ్చారు. లాస్ట్ డేట్ ప్రింట్ అప్లికేషన్ ఇరవై ఏడు పది వరకు ఇచ్చారు. ఆన్లైన్ పేమెంట్ ఇరవై మూడు నుంచి పది పన్నెండు వరకు అయితే ఉంది. ఇక్కడ ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి మీరు. సో ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. So first name confirmation, first name, middle name confirmation, middle name, last name confirmation, middle name, అలాగే ఫుల్ నేమ్, తర్వాత మొబైల్ నెంబర్స్, తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత సెక్యూరిటీ కోడ్ ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ తీసుకుంటారు. తర్వాత ఇక్కడ ఏమైతే ఆప్షన్స్ ఉన్నాయో photo and signature, details, preview, uploads, payment ఇవన్నీ కూడా మీరు చేయాలి. చేస్తేనే కంప్లీట్గా అప్లికేషన్ అయినట్టు. దానికన్నా ముందు ఇదైతే మీరు చేయాలి. చేసాకే ఇక్కడ ఒక నెంబర్ వస్తుంది మీకు, ఆ నెంబర్ ఇక్కడ అడుగుతారు మిమ్మల్ని. సో ఆ నెంబర్ అనేది ఇక్కడ మీరు పెట్టాలి. సో ఎన్ని గ్రాడ్యుయేటు అప్లై చేసుకోండి. ఎవరైతే అప్రెంటిస్షిప్ ఎదుర్కోసం మీరు ఎవరైతే అప్రెంటిస్షిప్ కోసం ఎదురు చూస్తున్నారో గ్రాడ్యుయేషన్ మీద, డిగ్రీ మీద, సో ఇదైతే మీకు బ్యాంక్ సైడ్ చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో, అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.